హలో అండి, welcome to Lucky Channel. చూడండి, ఇవాళ నేను మీకు నెగటివ్ ఎనర్జీని పిల్లలకి ఇంట్లోకి ఎలా పోగొట్టుకోవాలా అనే విషయాన్ని, ఏం చేస్తే అవి పోతాయా అనేది, త్వరగా మనకి రిజల్ట్ కనిపిస్తుందా అనే విషయాన్ని మీకు తెలియజేద్దామని నేను ఈ క్యాసెట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను కొన్ని వస్తువులు పెట్టాను. వాటిల్లోనేమో నెమలి పించాలు ఒకటి, తర్వాత ఏమో ఇదిగో ఈ దీంట్లో ఉప్పు ఒకటి నేను పెట్టాను. తర్వాత ఈ రాగి చెంబులో నీళ్ళు వేసి ఒక ఫ్లవర్ వేసాను, నిమ్మకాయ. వీటన్నిటిని ఎలా ఉపయోగించాలా అనేది నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఉప్పు ఉంది చూసారా? ఈ ఉప్పు మీరు గాజు బౌల్లో కానీ ఇదిగో ఇలాంటి చిన్న సీసాల్లో కానీ వేసేసి ఇంట్లో ఒక మూల పెడితే కనుక మీకు నెగటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే బాత్రూముల్లోనూ, ప్రతి బెడ్రూముల్లోనూ, హాల్లోనూ ఇలాగ గాజు బౌల్లో వేసుకొని మీరు కళ్ళుప్పు ఉంటే కళ్ళుప్పు, కళ్ళుప్పు దొరకని వాళ్ళకి ఈ సాల్ట్ పెట్టుకొని మీరు పెట్టుకుంటే మీకు నెగటివ్ ఎనర్జీ అనేది పోతుంది. అంతేకాకుండా ఈశాన్యం మూలన ఈ నీళ్ళతో ఒక ఫ్లవర్ వేసి ఈ రాగి చెంబుతో పెడితే ఇంట్లో ఉన్న నెగ నెగటివ్ ఎనర్జీ పోతుంది. అంతేకాదు, పిల్లలకి ఎక్కువ దడుచుకుంటూ ఉంటారు, ఎక్కడెక్కడో ఏవో తొక్కేసి వచ్చి కలవరిస్తూ ఉంటారు. అలాంటి పిల్లల కోసం ఈ నెమలి పించాలన్నమాట. వీటిని ఎలా ఉపయోగించాలంటే, నెమలి పించాలు పిల్లలు పడుకుంటారు కదండి, ఆ బెడ్రూమ్లో వాళ్ళ దిండు కింద పెట్టాలి ఇవి. వాళ్ళు ఎక్కడెక్కడో ఏవో ఒకటి చూసుకొని దడుచుకోవడం, రాత్రిపూట అరవడం, లేకపోతే ఎక్కువగా సరిగా నిద్రపోకపోవడం, పీడకలలు రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటివి ఏవి ఉండకుండా ఉండాలంటే ఈ పిల్లలు ఎక్కడెక్కడ ఏమేమి చూసి దడుచుకుంటారో మనకు తెలియదు. కాబట్టి మనము ఎప్పుడూ వీళ్ళకి అలర్ట్గా మనం ఏమో చూడం కాబట్టి స్కూళ్ళకి వెళ్తుంటారు, ఎక్కడెక్కడో ఆడుతూ ఉంటారు, ఎక్కడెక్కడో తొక్కుతూ ఉంటారు. కాబట్టి వచ్చి ఎంత కాళ్ళు కడుక్కున్నా వాళ్ళు రాత్రిపూట దడుచుకోవడం, అరవడం, పిచ్చి కలలు రావడం అలాంటివి ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ నెమలి పించాలని మీరు సుబ్రహ్మణ్య అష్టోత్తరం చదివేసి ఆ పిల్లల దిండు కింద పెడితే కనుక వాళ్ళకి ఆ పీడకలలు అలాంటివి రావు. ఏ నెగటివ్ ఎనర్జీ ఉన్నా తొందరగా పోతుందన్నమాట. అందుకని మీరు ఆ పడు పిల్లలు పడుకునే దిండు కింద ఈ నెమలి పించాలు పెట్టండి. పెడితే కనుక వాళ్ళకి మంచిగా ఉంటుంది. అంతేకాదు, ఇక్కడ చూసారా ఒక నిమ్మకాయ ఉంది. ఈ నిమ్మకాయని నేను అమ్మవారి గుడిలో పెట్టి తీసుకొచ్చాను. ఇది కూడా పిల్లలు పడుకున్న దిండు కింద పెడితే కనుక వాళ్ళకి చెడు కలలు అవి వస్తున్నప్పుడు నిద్రలో దడుచుకుంటున్నా, ఏమన్నా తొక్కేసి వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నా అలాంటివన్నీ కూడా ఏవి ఉండకుండా పిల్లలు మంచిగా నిద్రపోతారు, ఫ్రెష్గా ఉంటారు. అందుకని చెప్పి ఇది కూడా నేను అమ్మవారి గుడిలో పెట్టి తీసుకొచ్చి పిల్లల దిండు కింద పెడతాం. ఇది కనుక మీకు పాడైపోతే పిల్లల్లో నెగటివ్ ఎనర్జీ బాగా ఎక్కువగా ఉన్నట్టు అర్థం అనమాట. పాడైపోయిన తర్వాత మళ్ళీ మీరు నిమ్మకాయలు తీసుకెళ్ళి అమ్మవారి గుడిలో పూజ చేయించి తీసుకొచ్చి పిల్లలకి దిండు కింద పెడితే మళ్ళీ మామూలుగా ఉంటుంది. ఇది ఎప్పుడైతే ఎండిపోయి ఇదిగా ఉందో అప్పుడు తక్కువ ఏమీ లేదని లెక్క. అది కనుక కుళ్ళిపోయి ఇది చేస్తూ ఉంటే పిల్లల్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువ ఉందని చెప్పి మీరు చూస్తూ ఉండి దాన్ని తీసేయాలి. ఇవి రెండు కూడా మీరు పిల్లలు పడుకునే మంచం కింద, పరుపు కింద కానీ దిండు కింద కానీ పెట్టి మీరు చేస్తే కనుక వాళ్ళలో ఉన్న ఎక్కువ నెగ నెగటివ్ ఎనర్జీ పోతుంది. ఈ ఉప్పు ఏమో ప్రతి గదుల్లోనూ పెట్టాలి. ప్రతి గదుల్లో గాజు బౌల్లో వేసి పెట్టాలి. ఈ వాటర్ ఏమో ఈశాన్యం మూల ఒక ఫ్లవర్ వేసి రాగి చెంబుతో నీళ్ళు పెడితే నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఇలాగా మీరు పిల్లల కోసం ఎక్కువ ఏవో మనం దిష్టి అది తీస్తూ ఉంటాం కానీ అవి అంత పోవు. మళ్ళీ వాళ్ళు నిద్రపోయినప్పుడు ఎప్పుడో అప్పుడు కలవరిస్తూ ఉంటారు, ఉలిక్కి పడుతూ ఉంటారు. అందుకని చెప్పి మీరు నేను మాత్రం చిన్నప్పుడు మా పిల్లలకి ఇలాగే చేశాను. అందుకని వాళ్ళు చాలా తర్వాత వాళ్ళకి బాగానే ఉంది. అందుకని అస్తమానం మనం ఉప్పు తీయడం ఏదో చూస్తే తడుచుకుంటే ఏదో చెప్తే తప్ప మనం చెయ్యం కాబట్టి వాళ్ళలో ఉన్న నెగటివ్ ఎనర్జీ ఇలా పోతుంది. మీకు మరీ అంతగా పిల్లల్లో ఇంకా బాగా ఉంది ఏంటో సరిగా లేరు అని అని అనుకున్నప్పుడు మీరు ఇలాగే రాగి చెంబులో నీళ్ళు వేసి వాళ్ళ పడుకునే మంచం కింద పెట్టండి. వాళ్ళల్లో ఏదన్నా నెగటివ్ ఎనర్జీ ఉంటే ఆ నీళ్ళకి లాగేస్తుంది. అవి తీసుకెళ్ళి మీరు పొద్దున్నే చెట్లలో పోసేస్తే కనుక అవి అలా పోతూ ఉంటుంది. మీరు డైలీ ఇలా చేస్తూ ఉంటే వాళ్ళు నార్మల్గా ఉండి బాగున్నారు అని అనుకున్నప్పుడు మీరు మానేయచ్చు. లేకపోతే బాగా నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది, పోవట్లేదు ఎన్ని చేసినా అని అనుకున్నప్పుడు మాత్రం డైలీ పెడుతూ ఉండాలి. రాత్రిపూట పెట్టి పొద్దున చెట్లలో పారబోసేస్తే మీకు క్రమక్రమంగా తగ్గుతుంది. ఒక నెల రోజులకి రెండు నెలలకి వాళ్ళు నార్మల్ స్టేజ్కి వస్తారు. అందుకని ఈ వీడియో పిల్లల కోసం ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోగొట్టుకోవడం కోసం చేసింది. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.